తిరుపతిలో మంత్రి పెద్దిరెడ్డి ఇంటికి క్యూ కట్టారు వైసీపీ అసమ్మతి నేతలు. దానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. డిప్యూటీ సీఎం నారాయణ స్వామికి టికెట్ ఇవ్వొద్దంటూ కూడా నేతలైతే డిమాండ్ చేస్తున్నారు. నారాయణ స్వామి ఒంటెద్దు పోకడలకు పోతున్నారంటూ కూడా వైసీపీ నేతలు ఆరోపిస్తున్నారు. పార్టీ కోసం కష్టపడి పనిచేస్తున్న తమను పట్టించుకోవడం లేదంటూ కూడా వారు ఫిర్యాదు చేస్తున్నారు. వైసీపీ నేతలను కాదని ప్రతిపక్షాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారని నేతలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
இருபது அனுப்பலாம்.
తిరుపతిలో మంత్రి పెద్దిరెడ్డి ఇంటికి వైసీపీ అసమ్మతి నేతలు క్యూ కట్టారు. ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి హరిబాబు అందిస్తారు. హరిబాబు చెప్పండి, తిరుపతిలో మంత్రి పెద్దిరెడ్డి ఇంటికి వైసీపీ అసమ్మతి నేతలు క్యూ కట్టినట్లుగా తెలుస్తోంది. వారు ప్రధానంగా డిప్యూటీ సీఎం నారాయణ స్వామికి టికెట్ ఇవ్వద్దంటూ కూడా డిమాండ్ చేస్తున్నారు. ఓవరాల్ గా దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏ విధంగా ఉన్నాయి?
గంగాధర నెల్లూరు నియోజకవర్గానికి సంబంధించి గత రెండు పర్యాయాలుగా ఆ మంత్రి డిప్యూటీ సీఎం నారాయణ స్వామి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఈ ప్రాంతంలో ఆయనకంటూ ఒక అనుచర గణాన్ని ఏర్పాటు చేస్తున్నారు. పెద్దిరెడ్డి అనుచర వర్గంగా ఆయన కొనసాగుతూనే స్థానికంగా ఉన్నటువంటి పార్టీ నాయకులకు, కార్యకర్తలకు దూరంగా ఉంటున్నారన్న వాదన అయితే బలంగా వినిపిస్తుంది. ఏదైనా కొన్ని మండలాల ఐదు నియోజకవర్గ నియోజకవర్గంలోని ఐదు మండలాల్లోని కేవలం ఎస్సీలు మాత్రమే ఆయన చక్కును చేసుకుని మిగిలిన వారిని పక్కన పెడుతున్నారు. పార్టీలో ఉన్న వారందరినీ ఆయన చెప్పిన అగ్రవర్ణాలకు చెందినటువంటి నాయకులు కొంత అసంతృప్తిని వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. నారాయణ స్వామికి ఈ పర్యాయం టికెట్ ఇవ్వకుండా వేరొకరు కేటాయిస్తే తామంతా కలిసి పనిచేస్తాము, అభ్యర్థిని గెలిపించుకుంటామని చెప్పని ఇదివరకే కొంతమంది ప్రకటించడం జరిగింది. ఆ మేరకే తాజాగా ఏదైతే మార్పులు నియోజకవర్గాలలో అభ్యర్థులు మార్పులు చేర్పులు చేస్తున్న నేపథ్యంలోనే ముఖ్య peddireddy ramachandra reddy ముఖ్యమంత్రి జగన్ ఒప్పించి నారాయణ స్వామిని బరి నుంచి తప్పించాలని చెప్పి కూడా అసమ్మతి నేతలు peddireddy ramachandra reddy వద్దకు వచ్చి ఆ ఫిర్యాదులు చేయడం జరిగింది. నా పార్టీ నాయకులు, కార్యకర్తలు చెప్పిన అంశాలను పరిగణనకు తీసుకున్న మంత్రి రామచంద్రారెడ్డి ఈ అంశాన్ని తాను ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లి తగిన పరిష్కారం కనుగొనేలాగా చర్యలు చేపడతానని ఒక హామీ ఇవ్వడం జరిగింది. మొదలు
Haribabu, Y C P నేతలను కాదని ప్రతిపక్షాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారన్న నేతల కామెంట్ని మనం ఏ విధంగా చూడొచ్చు అంటారు?
అంటే ప్రస్తుతానికి అధికార పార్టీ పార్టీకి సంబంధించిన పార్టీ క్యాడర్ అయితే బలంగా ఆ గంగాధర నెల్లూరు నియోజకవర్గంలో ఉంది. ప్రతిపక్షానికి సంబంధించి ఇప్పటి వరకు కూడా ఒక అభ్యర్థి కూడా అంటే పూర్తి స్థాయిలో పట్టున్న నాయకులు కానీ నా నియోజకవర్గం మీద ఆ చరిష్మా ఉన్న నాయకులు కానీ లేకపోవడంతో డిప్యూటీ సీఎం నారాయణ స్వామి ఆ తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి నాయకులు కార్యకర్తలను కూడా వైకాపాలోకి తీసుకొచ్చే ప్రయత్నం ప్రయత్నం చేస్తున్న నేపథ్యంలోనే అదే సందర్భంలోనే కొంతమంది అగ్రవర్ణాలకు చెందినటువంటి పార్టీ నాయకుల్ని కార్యకర్తలను కూడా ఈయన దూరం పెట్టి ఒంటరిగా పోగొట్టకపోతున్నారని చెప్పని ఆయన అనుకున్నది చేసుకుంటూ ముందుకెళ్ళడం వల్ల తాము నియోజకవర్గంలో మిగిలిన వారికి సమా ప్రజలకి సమాధానం చెప్పలేని పరిస్థితి నెలకొందని, కేవలం గంగాధర నెల్లూరు మాత్రమే చూసుకుంటే ఆ పెనుమూరు, మిగిలిన ఎస్ఆర్పురం ఇలాంటి మండలాలలో పరిస్థితి వేరే విధంగా ఉందని చెప్పి అక్కడ నాయకులు ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితుల్లో పార్టీ అభ్యర్థిని మారిస్తేనే తామంతా కలిసికట్టుగా పనిచేసి గెలిపించుకుంటామని చెప్పని స్పష్టం చేస్తున్నారు Madhuri.
Right, thank you Haribabu.